Friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 997 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. తేజ్వి చాలా ఆవేశంగా ప్రహ్లాద్ని కొట్టి, మేము వద్దు అన్న తర్వాత ఆ పేద పిల్లలతో కలిసి నీవు అక్కడికి ఎందుకు వెళ్ళావు అని అడుగుతుంది. వెంటనే ప్రహ్లాద్, అది అమ్మా, నేను అక్కడికి వెళ్ళినట్టయితే తినడానికి తీపి మిఠాయిలు లభిస్తాయి, అలాగే నా స్నేహితులతో కలిసి సమయం గడపడానికి కూడా ఆస్కారం ఉంటుందని నేను వెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళాకే తెలిసింది పని చాలా కఠినంగా ఉంటుంది, అలాగే ప్రసాద్ గారు కూడా చాలా కఠినంగా వ్యవహరిస్తారు, ఎక్కువ పని చేపిస్తారని. అసలు ఆ ప్రదేశం ఏమాత్రం బాగోలేదు, అతను మమ్మల్ని చాలా ఎక్కువ పని చేపించారు, కనీసం చెప్పిన పని పూర్తి అయ్యే వరకు ఇంటికి కూడా పంపించేవారు కాదు. నిజానికి నాకైతే ఇప్పుడు అసలు అక్కడికి వెళ్ళడం ఏమాత్రం ఇష్టం లేదు, దయచేసి మీరు చెప్పినా కూడా వినకుండా నేను అక్కడికి వెళ్ళినందుకు నన్ను క్షమించండి అనగా వెంటనే కులకర్ణి సర్కార్, క్షమించే ప్రసక్తే లేదు, నీవు ఈ పని చేసినందుకు ఈ రోజున నీకు శిక్ష పడి తీరాల్సిందే. చూడు కోడలి పిల్ల, ప్రహ్లాద్ని ఈరోజు అతని గదిలో బంధించు, కనీసం దీపం పెట్టద్దు, అలాగే భోజనం కూడా పెట్టవద్దు, ఒక రాత్రి మొత్తం అతన్ని అలాగే నిద్ర పోనివ్వు, అప్పుడే అతనికి బుద్ధి వస్తుంది, మరోసారి మనం చెప్పిన మాట వింటాడు అనగా వెంటనే ప్రహ్లాద్, లేదు తాతగారు అలా మాత్రం చేయకండి అని చెప్పి బతిమలాడుతూ ఉంటాడు. వెంటనే కులకర్ణి సర్కార్, నేను ఇప్పటిదాకా ఎప్పుడు నీతో కఠినంగా వ్యవహరించిందే లేదు నీ విషయంలో, కానీ ఈ రోజున చెప్పిన మాట వినలేదు కాబట్టి నేను నీకు విధిస్తున్న శిక్ష ఇది, నీకు గట్టిగా గుణపాఠం నేర్పించాలనుకుంటున్నాను. నీవు ఒక రోజంతా ఆ యొక్క గదిలో బందీగా ఉంటే నీకు అప్పుడైనా బుద్ధి వచ్చి పడుతుంది, మరోసారి ఇటువంటి తప్పు చేయకుండా నీవు జాగ్రత్త పడతావు అనగా వెంటనే ప్రహ్లాద్, వద్దు, నా మీద జాలి చూపించండి, దయచేసి అలా మాత్రం చేయవద్దు అని బ్రతిమలాడుతూ ఉంటాడు. వెంటనే కులకర్ణి సర్కార్, చూడు కోడలి పిల్ల, ఇప్పుడు నీవు వాడు ఏడుస్తున్నాడని జాలి చూపించే ప్రయత్నం చేసినట్టయితే ఇంతకుముందు రుక్మిణి చేసిన తప్పుని నువ్వు కూడా చేసిన దానివి అవుతావు. నేను ఇంతకుముందు కేశవ్ విషయంలో ఎప్పుడు ఏ విధమైన శిక్ష విధించినా కూడా రుక్మిణి అడ్డుపడి వాడిని రక్షిస్తూ వచ్చింది. ఇప్పుడు వాడు చెయ్యి దాటిపోయాడు. ఇప్పుడు నేను చెప్పిన విధంగా వీడిని గనక నీవు శిక్షించడం మొదలుపెట్టినట్టయితే ఖచ్చితంగా వీడైనా నీ చేతి గుప్పెట్లో ఉంటాడు, ఇక నీ ఇష్టం అని అంటారు. వెంటనే తేజ్వి అలా పిల్లవాడిని ఈడ్చుకొని గది వైపు తీసుకొని వెళ్తుంది. ఇంతలో కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం అని చాలా ఆవేశంగా అలా బయటికి వెళ్తాడు.
రాత్రి సమయానికి కులకర్ణి సర్కార్ ఇంటి బయట ఉయ్యాల ఊగుతూ ఉండగా ఇంతలో ప్రసాద్ అలా నడుచుకొని వస్తాడు. కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా ఆగు అని అంటాడు. వెంటనే ప్రసాద్ ఏమైంది కులకర్ణి అనగా వెంటనే అతను నిజం బయటపడింది, ఈ రోజుతో నీ గుట్టు రట్టయిపోయింది, అసలు నీకు ఎంత ధైర్యం ఉంటే నీవు ఇటువంటి ఘనకార్యం చేస్తావు అనగా వెంటనే అతను ఏమైంది అని అడుగుతారు. ఇంతలో కులకర్ణి సర్కార్ అసలు నా మనవణ్ణి నీ కర్మాగారంలో పనికి ఎలా పెట్టుకున్నావు? నీవు ఇంతకుముందు ఈ ఇంట్లో అతిథిగా ఉన్నావు. ఆ సమయంలో నీవు పిల్లవాడిని ఉదయం సాయంత్రం వేళల్లో ఖచ్చితంగా చూసే ఉండి ఉంటావు. వాడు నా మనవడని నీకు తెలుసు కూడాను. అయినా కూడా నీవు వాడిని పనిలో పెట్టుకున్నావు. అసలు ఇదంతా నీవు ఎందుకు చేశావు? నేను నీతో మాట్లాడాను కూడాను. పేద ప్రజలతో సమానంగా నా మనవణ్ణి నీవు ఆ కర్మాగారంలో పని చేయిస్తావా అని కోప్పడతాడు. వెంటనే అలా ప్రసాద్ చూడు, ఇందులో నేను చేసిందేమీ లేదు. ఆ పిల్లవాడు నాకు పని చేయాలని ఉంది, నేను చేస్తాను అని చెప్పి వాడే వచ్చాడు. అయినా నీవు నన్ను ఇంత కోపంగా మాట్లాడుతున్నావేమిటి? ఆ కర్మాగారం నేను ఇక్కడ పెట్టడానికి నీవే కదా నాకు అనుమతి ఇచ్చింది ఈ గ్రామానికి అధిపతిగా అనగా వెంటనే కులకర్ణి సర్కార్ ఒప్పుకుంటాను, కానీ నీవు ఈ రోజున నా మనవడినే నీ కర్మాగారంలో పనికి పెట్టుకుంటావు అని నేను అసలు ఊహించలేకపోయాను. అసలు మన ఇద్దరం కలిసి ఇన్ని సంవత్సరాలుగా మనం ఎంత మంచి స్నేహితులుగా ఉన్నాము, అటువంటిది ఈ రోజున నీవు నమ్మక ద్రోహానికి పాల్పడతావా అనగా వెంటనే అలా ప్రసాద్ అయినా నేను చేసిన దాంట్లో ఏముంది చెప్పు, మిగతా పిల్లల్లాగానే నేను కూడా చేయాలనుకుంటున్నానని వాడంతట వాడిగానే వచ్చాడు, నేనేమి వాడిని తీసుకొని వెళ్ళలేదే. అయినా నీ మనవడు పనిచేసేసరికి లేనిపోని బాధ వచ్చి పడిందా? ఆ కర్మాగారంలో పిల్లలు పని చేయడానికి ఉన్నారు ఈ గ్రామంలో అని నువ్వే కదా నాకు అన్ని విషయాలు తెలియపరిచింది. మరి ఒక విషయం గుర్తుపెట్టుకో, ఈ గ్రామంలో నేను కర్మాగారం పెట్టడానికి అనుమతి ఇచ్చింది నీవే, అలాగే ఆ కర్మాగారంకి కావాల్సిన పిల్లల్ని ఏర్పాటు చేసింది నీవే, ఇక మొత్తం బాధ్యత కూడా నీదే అవుతుంది. ఇప్పుడు ఒకటి మాత్రం నిజం, మీరు ఏదైతే చేశారో అది మాత్రం ఖచ్చితంగా నేను చెప్పినట్టుగా చేసిందైతే కాదు కదా. మీరు నేను చెప్పింది విన్నారు, తర్వాత అన్ని ఏర్పాట్లు చేశారు అని మాట్లాడుతూ ఉండగా కులకర్ణి సర్కార్ చాలా ఆవేశంగా నీవు ఏదైతే చేశావో దానికి ఖచ్చితంగా తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సిన దుస్థితి వచ్చి పడుతుంది. అసలు నీవు ఇక్కడ ఇదంతా ఘనకార్యం చేశావు కాబట్టి ఇక ఆ కర్మాగారం ఇక్కడ ఉండడానికి ఏమాత్రం వీల్లేదు. నేను నిన్ను ఖచ్చితంగా శిక్షిస్తాను. నీవు చేసింది వెంటనే నేను అందరి ముందు బయట పెడతాను. ఆ యొక్క కర్మాగారాన్ని ఇక్కడ లేనికుండా చేస్తాను అనగా వెంటనే ప్రసాద్, నీవు నిజంగానే నా కర్మాగారానికి ఏదైనా ఆపద కలిగించాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నేను నీ యొక్క గుట్టుని రట్టు చేస్తాను. ఖచ్చితంగా నీవు నాకు సహాయం చేసినట్టుగా, నీవు నాకు అన్ని విషయాలు తెలియపరిచినట్టుగా, అలాగే పిల్లలందరూ పని చేస్తారు అని నాతో నీవు చెప్పినట్టుగా, నన్ను ఒప్పంద పత్రాలు రాయించుకోమన్నట్టుగా ఇలా అన్ని విషయాల్ని నేను గ్రామస్తులు అందరికీ కూడా తెలియపరుస్తాను. మీ గ్రామంలోని ప్రజలకి నీ గురించి అన్ని విషయాల్ని చేరవేస్తాను. అప్పుడు విషయాలు బయటకు వస్తాయి. ఖచ్చితంగా నీవు వారికి హాని కలగజేస్తున్నావని వాళ్ళకు కూడా అనిపిస్తుంది. తద్వారా నీకే నష్టం వాటిల్లుతుంది. ఇక్కడ కాకపోతే కర్మాగారం మరొక చోట నేను పెట్టుకోగలను. కానీ నీవు ఈ గ్రామం విడిచి ఎక్కడికైనా వెళ్ళగలుగుతావా? ఒక విషయం ఆలోచించు. ఇకపోతే ఆ ఫకీరు అతను చెప్పినా కూడా వినకుండా గ్రామంలోని ప్రజలంతా నా కర్మాగారంలోనికి పనిచేయడానికి వారి పిల్లల్ని పంపించారు. అంటే ఇప్పుడు నీవు ఆ ఫకీర్కి వ్యతిరేకంగా ఇక్కడ నినాదాలు చేయాలనుకుంటున్నావు అనే విషయాన్ని కూడా నేను ఇక అందరి ముందు వెల్లడిస్తాను. తద్వారా నీకే చెడ్డ పేరు వస్తుంది. అలాగే అన్నీ నీకే వ్యతిరేకంగా జరిగే ప్రమాదం ఉంది. ఏది ఏమైనా కూడా నీ యొక్క గుప్పెట్లోనే అన్నీ జరిగాయి అని అందరికీ తెలియపరుస్తాను. ఇక నీవు అన్ని పనులు నీ చేతుల మీదుగానే చేసినట్టుగా ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా గ్రామంలోని ప్రజలందరికీ నీ మీద కోపం వచ్చి పడుతుంది. ఆ తర్వాత నీ మీద పోలీస్ అధికారులకి కంప్లైంట్ చేసి నిన్ను జైల్లో పెట్టిస్తారు. ఇక నీ ఇష్టం, నేను చెప్పాలనుకుంది చెప్పాను, ఇప్పుడు ఏం చేసుకుంటావో చేసుకో అనగా కులకర్ణి సర్కార్ తక్షణం నీవు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీకు ఈ ఇంట్లో ఉండడానికి అర్హత లేదు అని అంటాడు. వెంటనే అతను అక్కడి నుంచి నడుచుకొని వెళ్ళిపోతాడు. కులకర్ణి సర్కార్ హరి ఓం హరి ఓం, ఈ ప్రసాద్ని నేను అదుపులో పెట్టలేకపోయానే, ఏం చేయాలి అని అలా ఆలోచిస్తూ ఉంటాడు. మరోవైపు తేజ్వి ఒక లాంతరు తీసుకొని వెళ్ళి అలా గదిలో ఉంచి భోజనం ఇస్తూ, ప్రహ్లాద్ నేను నీకు కేవలం ఈ విధంగా మాత్రమే సహాయం చేయగలను, వీలైనంత త్వరగా తినేసి నీవు పడుకో, మీ తాతగారికి తెలియకుండా నేను ఈ దీపాన్ని భోజనాన్ని తీసుకువచ్చాను, ఒకవేళ అతను గనక చూశారు అంటే లేనిపోని పెద్ద సమస్య వచ్చి పడే ఆస్కారం ఉంది అని చెప్పి అలా ఆమె అక్కడి నుంచి వెళ్ళబోతుంది. వెంటనే ప్రహ్లాద్ అమ్మా అంటూ గట్టిగా పట్టుకొని నాకు చాలా బాధగా ఉంది అనగా వెంటనే తేజ్వి, చూడు నీవు చాలా మంచి పిల్లవాడివి, ఎప్పటికైనా మించిపోయిందేమీ లేదు, ఇటువంటివి అన్నీ వదిలేసి ప్రశాంతంగా ఉండు, నీవు రేపటి నుంచి ఆ యొక్క కర్మాగారం చుట్టుపక్కలకు కూడా వెళ్ళవద్దు అనగా వెంటనే ప్రహ్లాద్ నేను వెళ్ళను, కానీ మిగతా పిల్లల సంగతి ఏమిటి, వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు అనగా తేజ్వి, వారి గురించి వదిలేసేయి, అయినా నీవు ప్రతి ఒక్క విషయంలో ఇలా తలదూరుస్తున్నావెందుకు? నీ జీవితం నీవు చూసుకో అంతే అని చెప్పి అలా పిల్లవాడికి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెంటనే ప్రహ్లాద్ ఏం చేయాలో అర్థం కాక అలా మనసులో, అమ్మ తాత నన్ను అక్కడికి వెళ్ళనీయకుండా ఆపుతున్నారు, ఇప్పుడు మిగతా స్నేహితుల పరిస్థితి ఏమిటి? సాయి, కేవలం ఈ సమయంలో మీరు మాత్రమే వారికి సహాయం చేయగలరు. వీరు ఎలాగైనా సరే పిల్లలందరినీ రక్షించండి, దయచేసి సహాయం చేయండి సాయి, సహాయం చేయండి, రామకృష్ణ హరి రామకృష్ణ హరి అని అలా ప్రార్థన చేస్తూ ఉంటాడు. అలా మరోవైపు నడుచుకొని వెళ్తున్న సాయికి ఈ విషయం అర్థమవుతుంది. వెంటనే సాయి, రామచంద్ర ప్రభు, పిల్లలు నీ మీద చాలా నమ్మకం విశ్వాసం పెట్టుకున్నారు, వారికి నీవే అండగా ఉండి రక్షించాలి, వాళ్ళని కాపాడాలి, ఇక బాధ్యతలు నీ మీదనే ఉన్నాయి అని చెప్పి అలా సాయి నడుస్తూ వెళ్తూ ఉంటారు. మరోవైపు నానాసాహెబ్ మరో వ్యక్తి నడుచుకుని వెళ్తూ ఉంటారు. ఆ వ్యక్తి ఖచ్చితంగా ఈ సమయానికి మందిరం యొక్క ద్వారం మూసివేసి ఉంటుంది, మనం అక్కడికి వెళ్ళి కూడా వృధానే, అక్కడికి వెళ్ళి ఈ రాత్రంతా మనం పడిగాపులు కాస్తూ ఉండాల్సిన పరిస్థితి నెలకొంటుంది అని బాధపడుతూ ఉంటారు. ఇంతలో నానాసాహెబ్ గారు, మనం కొంత సమయం క్రితమే వచ్చి ఉన్నట్టయితే బాగుండేది అనగా, ఇంతలో మరో వ్యక్తి, హా, ముందుగా వచ్చినట్టయితే కనీసం మనకి భోజనం లేదంటే కనీసం టీ అయినా తాగడానికి లభించి ఉండేవి. ఇప్పుడు ఈరోజు రాత్రంతా మనం ఈ చీకట్లో సాయి స్మరణ చేస్తూ అలాగే కూర్చొని పస్తుండాల్సిన పరిస్థితి నెలకొంటుందేమో, ఈ చల్లగాలిలో ఎలా ఉండాలో ఏమిటో అని చెప్పి వాళ్ళు మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారు. వెంటనే నానాసాహెబ్ గారు, హా, నీవు చెప్పింది నిజమే, కనీసం టీ కూడా మనకి అందుబాటులో లేకపోతే ఈరోజు ఇబ్బందులే ఎదుర్కోవాలి అని వారు మాట్లాడుకుంటూ వస్తూ ఉండేసరికి దూరంగా ఆ మందిరం తలుపు తెరిచి ఉన్నట్టుగా కనిపిస్తుంది. వెంటనే ఆ వ్యక్తి గ్రహించి, అలా చూడు, మందిరం తలుపు ఇంకా తెరిచే ఉంది, అలాగే గోవిందరావు కూడా ఉన్నట్టుగా కనిపిస్తున్నారు అని చెప్పి అలా గబగబా నడుచుకొని వెళ్తారు. వెంటనే అక్కడికి చేరుకొని అలా నమస్కరించగా ఆ యొక్క పూజారి చాందోర్కర్జీ, ఈ సమయంలో మీరు ఇక్కడ అనగా వెంటనే అతను, అది మేము మందిరంకి ఉదయం అనంగా బయలుదేరాము, ఇంతకు ముందే రావాల్సింది, కానీ అనుకోకుండా మా మార్గం అడ్డుగా ఉండడంతో మేము కాలినడకన బయలుదేరాము, ఇక ఆలస్యం అయిపోయి చీకటి పడిన తర్వాత ఇక్కడికి రావాల్సిన పరిస్థితి నెలకొనింది. మేము అనుకున్నాము ఖచ్చితంగా మీరు ఈ సమయానికి మందిరం తలుపులు మూసేసి వెళ్ళిపోయి ఉంటారు ఇంటికి అనుకున్నాము, కానీ ఇక మీరు అనుకోకుండా ఇలా తెరిచి ఉండడాన్ని చూసి ఆశ్చర్యానికి గురి అవుతున్నాము. నిజానికి ఎలా ఉండాలిరా నాయనా అని చెప్పి మేము అనుకుంటూ ఉన్నాము ఈ రాత్రంతా. కానీ ఆ దేవుని దయతో మీరు ఇంకా ఇక్కడే ఉన్నారు. అయినా మీరేం చేస్తున్నారు ఇంత రాత్రి సమయంలో అనగా వెంటనే అతను అది విషయం ఏమిటి అంటే అనుకోకుండా జరిగింది, నేను కూడా వెళ్ళిపోవాలని అలా తలుపులు మూయబోయాను. అదే సమయానికి ఒక ముసలి వ్యక్తి చేరుకొని ఆగండి అని చెప్పి ఆదేశించడంతో వెంటనే నేను చెప్పండి ఏమిటి విషయం అని అడిగాను. వెంటనే అలా ఆ వ్యక్తి అది నేను దర్శనం చేసుకోవడానికి చాలా దూరం నుంచి ప్రయాణం చేసి వచ్చాను, బాగా ఆలస్యమైపోయింది, అందుకే నేను ఇలా స్వామివారిని దర్శించుకోవాలనుకుంటున్నాను, కొంత సమయం నా కోసం తెరిచి ఉండండి, ఈ వయసులో మరలా నేను రేపు ప్రయాణం చేసి రావాలంటే రాలేను, దయచేసి నా మీద జాలి చూపి కొంత సమయం వేచి ఉంటే బాగుంటుంది అని అలా అడగడంతో నేను కాదనలేక సరే అన్నాను. ఆ తర్వాత ఆ వ్యక్తి మందిరంలోనికి ప్రవేశించి అలా స్వామివారికి దర్శనం చేసుకొని తర్వాత కొంత సమయం సేద తీరాడు. ఇంతలో నేను అతనికి తాగడానికి కొంచెం నీరు అందజేశాను. అలాగే వెంటనే ఆ వ్యక్తి నాకు కొంచెం ఆకలిగా కూడా ఉంది, మీరు కొంచెం నాకు తాగడానికి ఏదైనా తేనీరు అవి అందజేయగలుగుతారా అని అనగా వెంటనే నేను సరే అని అక్కడి నుంచి బయలుదేరబోయాను. ఇంతలో ముసలి వ్యక్తి నాకు ఒక గిన్నె నిండా తేనీరు కావాలి అని అడిగారు. నేను గిన్నె నిండా మీరేం చేసుకుంటారు అని అడిగితే నాకు బాగా ఆకలిగా ఉంది, దయచేసి మీరు నాకు ఒక గిన్నె నిండా తేనీటిని తీసుకువచ్చి ఇస్తే బాగుంటుంది అనగా అలాగే అని నేను తీసుకురావడానికి ఇక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాను. కొంత సమయానికి తేనీరు ఏర్పాటు చేసుకొని నేను తీసుకువచ్చేసరికి ఆ ముసలి వ్యక్తి ఇక్కడ లేరు. వెంటనే అతని కోసం చుట్టుపక్కలంతా చూశాను, ఎక్కడా కనిపించలేదు. నన్ను ఇలా తేనీరు ఏర్పాటు చేయమని అడిగి ఇలా అతను మాయమైపోవడానికి గల కారణం ఏమై ఉంటుంది అని నేను అలా ఆలోచిస్తూ ఉండగానే ఇంతలో మీరు ఇక్కడికి వచ్చారు. అంతే జరిగింది ఇది. అసలు ఆ వ్యక్తి రావడానికి గల కారణం అలా ఏమై ఉంటుందో, ఎక్కడికి వెళ్ళి ఉంటారు అనగా వెంటనే చాందోర్కర్ గారు ఖచ్చితంగా షిరిడీకే వెళ్ళి ఉంటారు అని అంటారు. వెంటనే అతను ఆశ్చర్యపోతూ అదెలా సంభవం అనగా ఇంతలో చాందోర్కర్ గారు ఎందుకు అంటే అది సాయి కాబట్టి మేము ఇక్కడికి ఆలస్యంగా వస్తున్నామని గ్రహించి మేము ఇక్కడికి వచ్చే ముందే కనీసం తాగడానికి ఈ చీకట్లో చలి తట్టుకోవడానికి మాకు తేనీరు ఏర్పాటైతే బాగుంటుంది అని మేము మనసులో అలా అనుకున్నాము. వెంటనే సాయి మా కోసం ఇలా ఈ విధంగా మీ దగ్గరికి ముందుగానే వచ్చి ఈ ఏర్పాట్లు చేశారు అని మా మనసుకి అనిపిస్తుంది. ఇది ఖచ్చితంగా సాయి యొక్క మహిమనే అని చెప్పి ఓం సాయిరామ్ ఓం సాయిరామ్ అని అలా సాయికి ధన్యవాదాలు తెలియపరుస్తారు. వెంటనే సాయి రాముడు మేలు చేయాలి అని చెప్పి ఆశీర్వదిస్తారు. వెంటనే వాళ్ళని కూర్చోబెట్టి ఆ యొక్క పూజారి, ఇదిగోండి మీరు తేనీటిని తాగండి, ఆ తర్వాత మనం బయలుదేరి ఇంటికి వెళ్దాము, మీరు కొంత సమయం విశ్రాంతి తీసుకోవచ్చు అని చెప్పి వారి చేతికి అందజేస్తారు. వెంటనే చాందోర్కర్ గారు, సాయి మీకు ఒక విషయం తెలియపరచమని చెప్పి నాకు తెలియపరిచారు, అందుకే నేను ఇంత గాబరా పడుతూ నడుచుకొని రావాల్సి వచ్చింది అనగా వెంటనే అతను ఏమిటది అని అడుగుతారు. మీకు ముంబైలో ఇంతకుముందు తీపి మిఠాయిలు తయారు చేసే ప్రసాద్ ఉన్నారు కదా, అతను తెలుసా అని అడుగుతారు. వెంటనే అతను హా తెలుసు అని అంటారు. ఇంతలో ఆ చాందోర్కర్ గారు సాయి చెప్పిన సమాచారాన్ని అలా చెప్పడం మొదలు పెడతారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.